ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో ఒక అద్భుతమైన తిలకాన్ని చెప్పండి, మేము ఇంట్లో చేసుకోగలిగే తిలకాన్ని, మీరు రకరకాలు చెప్తున్నారు, ఆ వేర్లు దొరకడం లేదు, ఆ పదార్థాలు దొరకడం లేదు, దొరికే పదార్థంతో అద్భుతమైన ఫలితాలను ఇచ్చే తిలకాన్ని ఒకటి చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ తిలకం మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇది అష్టగంధంతో అలాగే మామూలు గంధంతో, శ్రీగంధంతో రెండూ కలిపి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయో మీకు వివరిస్తాను. ఎవరైనా సరే మీరు ఈ అద్భుతమైన శక్తివంతమైన తిలకాన్ని ఎలా చేసుకోవాలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ తిలకాన్ని ప్రతిరోజు ధరించవచ్చు. నెలసరి టైం ఉన్నవారు ధరించవద్దు, నెలసరి టైంలో ప్రయత్నం చేయవద్దు, ఎవరన్నా మరణించి ఉన్నా చేయవద్దు, మైల లాంటిది ఉన్నప్పుడు ప్రయత్నం చేయవద్దు. ఏ విధంగా చేయాలో చెప్తాను. ఇది ఎందుకు చేసుకోవాలో మీకు ఉపయోగాలు చెప్తాను. మీకు ఆకర్షణ శక్తి పెరగాలన్నా, మీరు మీ మాటకి సమాజంలో మీ ఎదుటి వ్యక్తులు కావచ్చు, మీ శత్రువులే కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, ఇంకెవరైనా సరే వారు మీ మాట వినాలన్నా, మీకు ఆకర్షణ శక్తి పెరిగి ప్రతివారు మీతో సవ్యంగా సానుకూలంగా ఉండాలన్నా ఈ పదార్థాన్ని, అంటే ఈ గంధాన్ని, అంటే రెండు మనం గంధం అనగానే మనకి మామూలుగా రెండు గంధాలు ఉంటాయి. అష్టగంధం అంటే 8 రకాల పదార్థాలతో తయారు చేస్తారు. ఇది షాపుల్లో దొరుకుతుంది. డబ్బా 20 రూపాయలు నుంచి 60 రూపాయల దాకా దొరుకుతుంటుంది. మామూలుగా తయారు చేసుకోవాలంటే ఆ పదార్థాలు కూడా చెప్తాను. ఇది శ్రీగంధం, అంటే మామూలుగా మనం దేవతలకు పెట్టే మనం వాడుకునే గంధం. కస్తూరి, అష్టగంధం అంటే కస్తూరి, గోరోజనం, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం, దేవదారు, అలాగే అగరు అంటారు, శ్రీగంధం, ఇప్పుడు ఇదే గంధాన్ని కూడా వాడతారు. అలాగే రక్తచందనం అంటే ఎర్ర గంధాన్ని కూడా వాడతారు. అది 8 కలిపితే అష్టగంధం. దేవతలకి, దేవతా పూజలకి, యంత్రాలు రాయడానికి, వశీకరణ విషయాలకి, వశీకరణ యంత్రాలకి అష్టగంధాన్ని వాడతారు.
మామూలుగా చందనం మనం ఆరోగ్యపరంగా కూడా వాడుతూ ఉంటాం. ఈ రెండు గంధాలని సమభాగాల్లో తీసుకోవాలి. అంటే ఒక ఈ డబ్బా తీసుకున్నాం అనుకోండి, సేమ్ అలాగే ఈ గంధాన్ని కూడా, అంటే అష్టగంధం ఒక డబ్బా తీసుకుంటే మామూలు గంధం పొడి డబ్బా ఒకటి తీసుకోండి. ఇవి పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. మనం తయారు చేసుకోవాలంటే ఆ రా మెటీరియల్ తెచ్చుకోవాలి, కలుపుకోవాలి, సమభాగాల్లో కలుపుకోవాలి, చేసుకోవాలి. కాబట్టి ఈ డబ్బాలు దొరుకుతాయి. ఇవి ఒక 95% అన్నా ఒరిజినాలిటీ ఉంటాయి. 100% ఉండకపోవచ్చు, 90% అయినా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇవి రెండు డబ్బాలు తీసుకోండి. చక్కగా సేమ్ అంటే ఇంత డబ్బా, అలాగే సేమ్ ఈ చందనం కూడా, అంటే శ్రీచందనం కూడా సేమ్. ఇది 50 గ్రాములు తీసుకుంటే ఇది 50 గ్రాములు, ఇది 10 గ్రాములు తీసుకుంటే ఇది కూడా, అంటే అష్టగంధం 10 గ్రాములు తీసుకుంటే శ్రీగంధం 10 గ్రాములు, రెండు సమానం కలుపుకొని ఒక డబ్బాలో పోసుకోండి. ఫస్ట్ రెండు కలిపేసుకోండి. నేను చూపిస్తాను మీకు, శాంపిల్ మాత్రం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి అష్టగంధం, ఇది శ్రీచందనం. రెండు మంచి పర్ఫ్యూమ్ ఉంటాయి. అంటే ఇంత రెండు డబ్బాలు తీసుకొని కుటుంబం మొత్తం వాడుకోవచ్చు. దీనికి మంత్రం ఉంది, ఆ మంత్రంతో ఎలా చేయాలో చెప్తాను. ఆ మంత్రాక్షరాలు ఉన్న గొప్పతనం కూడా చెప్తాను మీకు నేను. ఎందుకు మనం చెప్పుకున్నాం కదా, ఆకర్షణ, శత్రువుల నుంచి రక్షణ, మనోబలం పెరుగుతుంది. అలాగే శత్రువులు ఆటోమేటిక్గా మనం చూడంగానే శాంతిస్తారు, మన ఏదో చేయాలనుకునేవారు కూడా శాంతిస్తారు ఈ గంధం పెట్టుకోవడం వల్ల, అంటే బొట్టుగా పెట్టుకోవడం వల్ల. అలాగే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి, మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దీన్ని మనం తయారు చేసుకునే విధానం బట్టి మంత్రం ఉంది, బీజాక్షర మంత్రాలు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది చాలా విలువైంది కూడా. చిన్న తక్కువ మొత్తంలో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన బొట్టు తయారు చేస్తున్నాం మనం. మనం ఈ బొట్టుని ప్రతిరోజు నుదుటిని పెట్టుకొని బయటికి వెళ్తూ ఉంటే ఎంత గొప్పవారైనా సరే అనుకూలంగా మారుతారు. అలాగే మన నెగటివ్ ఎనర్జీ కూడా మనని దరిచేరదు. ఈ శక్తి ఈ పదార్థానికి ఉంటుంది. నెలసరి టైంలో మాత్రం ఆడవారు ధరించవద్దు, మైలు ఉన్నప్పుడు మాత్రం ధరించవద్దు. ఈ అష్టగంధం పౌడర్ని రెండింటిని డబ్బాలో పోసుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇది మీకు చూపించడానికి చెప్తున్నాను. ఇలా డబ్బాలో పోసుకున్న రెండు కలిపి తర్వాత మనం ఈ చందనాన్ని, అష్టగంధం ఈ రెండింటిని మనం ఏదైనా సరే మన పూజా మందిరంలో పెట్టుకోండి. ఇది ఎక్కడ బయట పెట్టకుండా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఈ డబ్బాలో రెండు కలిపి పెట్టుకున్న డబ్బాలో తీసుకున్నాం కదా, ఈ డబ్బాలో కలిపి వచ్చిన పౌడర్ ఇది నేను చూపిస్తున్నాను. ఇది కలిపేసి ఉంచాను, అంతకుముందే కలిపాం అనుకుందాం. చూడండి, ఇది కలిపాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఏదైనా ఇది ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా చేయాలో చెప్తాను. ఏదైనా బిజినెస్ డీల్స్, వ్యాపారం, శత్రువుతో మాట్లాడాలి, రియల్ ఎస్టేట్ బిజినెస్, ఎవరితో ఆ సంబంధ విషయాలు మాట్లాడడానికి వెళ్తున్నాం, ఒక అమ్మాయితో మాట్లాడడానికి వెళ్తున్నాం, చాలా రోజుల నుంచి ప్రపోజ్ చేయలేదు, ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నాం. అలాగే భార్యాభర్తల మధ్య దూరంగా ఉన్నాం, గొడవలు అవుతున్నాయి, అత్తమామల వల్ల ఎవరి వల్ల గొడవలు అవుతున్నాయి, ఆ టైంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి వెళ్తున్నాం, ఆ టైంలో పెట్టుకోవచ్చు. శత్రువుతో మాట్లాడడానికి వెళ్తున్నాం, పెట్టుకుని వెళ్ళాలి. ఎలా చేయాలో చెప్తాను. మీరు పూజా మందిరంలో మీ దేవుడి పటం ఎదురుగా దీపారాధన చేసి మీరు ప్రతిరోజు కూడా పెట్టుకోవచ్చు, ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఏం చేయాలంటే ఈ పౌడర్ని చూడండి, కొంచెం ఇలా మీ ఎడం చేతిలో తీసుకోండి. ఇది ఎడం చెయ్య. తర్వాత మీరు నీరు తీసుకోండి. కుడి చేతితో నీరుని ఈ పౌడర్ మీద వేయండి. చూడండి, చూపిస్తున్నాను. కుడి చేతి ఉంగరపు వేలితో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ గంధాన్ని మీరు పౌడర్ ఏదైతే ఎడం చేతిలో వేసుకోవాలి, కుడి చేతి ఉంగరపు వేలుతో అంటే సూర్యుడి వేలుతో ఈ గంధాన్ని కలుపుకోవాలి. ప్రతిరోజు కూడా, అంటే మీరు బొట్టు పెట్టుకోవాలన్న ప్రతిసారి కూడా ఇలాగే మీరు తడుపుకోవాలి. తర్వాత మీరు, నేను మంత్రం చెప్తాను, బీజాక్షర మంత్రం. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు అనుకోండి. బీజాక్షర మంత్రంలో ఆ శక్తి ఏంటో కూడా చెప్తాను మీకు. ఏంటంటే క్లీం శ్రీం శ్రీం క్లీం. మళ్ళీ చెప్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను చూడండి. క్లీం శ్రీం శ్రీం క్లీం. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు అనుకోవాలి. 108 సార్లు అనుకున్న తర్వాత మీరు ఈ తిలకాన్ని మీ నుదుటిని ధరించాలి. వేరే బొట్లు పెట్టుకుంటామంటే అప్పుడు పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు. ఈ గంధం పెట్టుకున్న తర్వాత కూడా మీరు వేరే బొట్టు పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ గంధం పెట్టుకోవడం వల్ల మీ మనోనేత్రం ఓపెన్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ మీకు ఎంతగా వస్తుందంటే ఈ మంత్రం అనుకుని చేయాలి. ఈ మంత్రం ఏంటి? బీజాక్షర మంత్రాలు సహజంగా గురుపదేశం లేకుండా అనుకోకూడదు. కానీ ఈ మంత్రం మీరు బొట్టుని మీ ఉంగర వేలుతో అనుకుంటూ బొట్టుని తయారు చేసుకోవడానికి మీ పూజా మందిరంలో ఈ మంత్రాన్ని అనుకుని చేసుకోవాలి.
మామూలుగా క్లీం అనే అక్షరం ఏంటంటే కృష్ణ బీజాక్షరం, అలాగే వశ్య బీజం అంటారు క్లీం అనేది. అలాగే క్లీం అనే అక్షరం సర్వ ఆకర్షణ మంత్రానికి కూడా క్లీం అనే మంత్రాన్ని వాడతారు. అలాగే శ్రీం, శ్రీం అనే అక్షరం కుబేరుడికి సంబంధించిన అక్షరం. అలాగే మీరు స్వర్ణాకర్షణ భైరవుడికి అంటే ఇదే మంత్రానికి శ్రీం వాడుకోవచ్చు. అలాగే భైరవుడు అంటే స్వర్ణాకర్షణ భైరవుడికి, భైరవ స్వామికి కూడా వాడుకోవచ్చు. అలాగే దక్షిణామూర్తికి కూడా మనం ఈ శ్రీం వాడచ్చు. అలాగే మహాలక్ష్మీదేవిని మనకి అంటే ధనాకర్షణ పెరగడానికి శ్రీం అనే బీజాక్షరాన్ని వాడతారు. బీజాక్షర శక్తి, బీజం అంటేనే మనకి అద్భుతమైన శక్తినిచ్చే అక్షరం. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు అనుకోండి. మీకు అక్షరాన్ని కూడా ఎందుకు నేను బీజాక్షరాన్ని కూడా వివరించానంటే ఆ అక్షరానికి ఉన్న శక్తి తెలియాలి. ఆ అక్షరానికి ఆదిదేవతలు ఉంటారు, అది మీకు తెలియాలి. క్లీం అనే అక్షరం మనకి శక్తి అంటే శక్తిని కూడా ఇస్తుంది. అంటే క్లీం అక్షరం కృష్ణ బీజం, అంటే మనం వసి బీజం అంటే సర్వ ఆకర్షణ బీజం. అమ్మవారు భద్రకాళి అమ్మవారు ఈ అక్షరంతో కూడా మనం ఆరాధన చేయవచ్చు. ఎందుకంటే క్లీం అక్షరంతో తంత్ర సాధనలో కూడా తారాదేవిని ఏకాక్షరంతో పూజ చేస్తుంటారు. ఇది మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఈ ఏదైతే మనం తయారు చేసుకున్న అష్టగంధం అలాగే శ్రీగంధం చందనాన్ని రెండు కలుపుకొని సమపాలలో కలుపుకొని మనం ఏదైతే అవసర నిమిత్తం వెళ్తున్నామో అప్పుడు మీరు ప్రతిరోజు కూడా ఎమర్జెన్సీ అంటే ఇంపార్టెంట్ పని అనుకున్నప్పుడు మీరు ఇలా చేస్తే జనాకర్షణ కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది. మీకు ఇంతకుముందు బీజాక్షరాలు కూడా వివరించాను ఎందుకు బీజాక్షరాన్ని జపించాలి అనేది. అలాగే ఆకర్షణ అంటే జనాకర్షణ, ఆకర్షణ, ధనప్రాప్తి కలగడానికి ఈ గంధానికి మనం శక్తిని ఇవ్వడం జరిగింది. ఈ ఉంగరపు వేలు మనకి శక్తికి చాలా గొప్పగా పనిచేస్తుంది. అంటే ఉంగరపు వేలు, ఈ వేలు సూర్యుడికి మనం చిహ్నంగా చూస్తాం. అద్భుతమైన శక్తిని మనం పొందగలుగుతాం. ఈ మంత్రోచ్చరణ ద్వారా ఈ గంధానికి అద్భుతమైన శక్తి వస్తుంది. ఈ బీజాక్షరాలు కూడా చాలా తేలికైనవి, అందరూ కూడా ఆచరించడానికి తేలిగ్గా ఉంటాయి. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఏ పనికి వెళ్తున్నా మీరు ఇది చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. కొంతమంది మిత్రులు అంటూ ఉంటారు మాకు అవటం లేదని. అవ్వని వారు ఒకటికి రెండు సార్లు చూడండి. అప్పటికీ కాకపోతే అసలు ఇలాంటి ప్రయత్నాలని, అంటే ఇలాంటి తాంత్రిక ఉపాయాలని ఫాలో అవటం మానేయండి. మీరు మీ కులదేవతని మాత్రమే ఆరాధించండి. ఎవరికైతే పనులు కావడం లేదో వారు ఈ తాంత్రిక ఉపాయాలు చేస్తున్న పనులు అవడం లేదు అన్నప్పుడు వీటిని చేయటం పూర్తిగా మానేయండి. మీరు మీ కులదైవాన్ని ఇంక వేరే ఏం చేయద్దు, ఇక మీ కులదైవాన్ని మాత్రమే ఆరాధించండి. అప్పుడన్నా మార్పు వస్తుంది. పూర్వకర్మలు, శాపాలు, పాపాలు ఎక్కువ ఉన్నప్పుడు ఎన్ని మంచి పనులు, ఎన్ని దైవ కార్యాలు చేసినా కాలం కలిసి రాదు ఒక్కొక్కసారి. ఇది ప్రయత్నపూర్వకంగా మనస్ఫూర్తిగా నమ్మి చేయండి. ఈ తిలకాన్ని తయారు చేసుకోండి. చాలామంది తేలికైంది కావాలి, తేలికైంది కావాలన్నారు. ఇంతకన్నా తేలికైంది ఇంకొకటి మరోది ఏదీ ఉండదు. అద్భుతమైన శక్తి, ఏదైనా అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రతిసారి కూడా, ప్రతిరోజు కూడా పెట్టుకునేటప్పుడు మాత్రం ఇలా చేస్తూ మంత్రాన్ని అనుకుంటూ చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మళ్ళీ ఒకసారి మంత్రాన్ని రిపీట్ చేస్తాను. క్లీం శ్రీం శ్రీం క్లీం. ఈ 4 బీజాక్షరాలని, అంటే ఒక్కొక్క అక్షరం 2 సార్లు వస్తుంది. క్లీము మొదటిసారి లాస్ట్లో వస్తుంది, శ్రీం అనేవి 2 సార్లు వస్తాయి. అర్థం దాంట్లో చాలా పెద్ద అర్థం ఉంటుంది, చెప్పాలంటే చాలా పెద్ద టైం పడుతుంది. కాబట్టి ఈ మంత్రానికి ఉన్న శక్తి మీకు చెప్పడం జరిగింది. ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఆ పరాదేవత మీకు ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేరుస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది ఒక్కసారి తయారు చేసుకుంటే కుటుంబ సభ్యులందరూ వాడుకోవచ్చు. ఎవరు అవసరం నిమిత్తం బయటికి వెళ్తారో అప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని అనుకుని చేసుకోండి. మంత్రం అనుకోకుండా చేస్తే ఫలితాలు రావా? మీరు ఏదైతే అడుగుతున్నారో, ఇలాంటి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఫలితాలు రావు. ఈ మంత్రం శక్తికి, ఈ పదార్థానికి ఆ అద్భుతమైన శక్తి వస్తుంది. ప్రయత్నపూర్వకంగా చూడండి, ఫలితాలు మీరే చెప్తారు. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.